టీడీపీ, బీజేపీ, జనసేన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పాయి విశాఖను ప్రైవేటీకరణ కానివ్వం అని చెప్పాయి. అలాగే ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా కేంద్రంపై ఒత్తిడి ఫలితంగానే ఈ ప్యాకేజీ వచ్చిందనుకోవచ్చా? ప్యాకేజీ రావడమే కాదు, ఖచ్చితంగా ప్రైవేటు పరంగా కాదు అనే ఆశాభావాన్ని వాళ్ళు వ్యక్తం చేస్తున్న పరిస్థితి.
గుడ్ ఈవినింగ్ అండి. అలాగే వినిపిస్తుందా?
వినిపిస్తుంది సార్, చెప్పండి.
Good evening. అలాగే ప్యానెల్లో ఉన్న అందరికి కూడా, రవికిరణ్ గారికి, సురేంద్ర గారికి అందరికి కూడా హృదయపూర్వకంగా నమస్కారాలండి. ఇప్పుడు ఏదైతే ఈ ప్యాకేజ్ ప్రకటన వచ్చిందో, ఆ ప్యాకేజ్ ప్రకటన ఒక విధంగా మన స్టీల్ ప్లాంట్కి మూతపడకుండా లేదా ప్రైవేటీకరణ చేయకుండా ఉండడానికి ఫస్ట్ స్టెప్. ఆ విధంగా ఇప్పుడు ఏదైతే ఉందో, అంతకు ముందు ఎప్పుడైతే Steel Plant ప్రైవేటీకరణ జరుగుతుంది అని చెప్పడం జరిగిందో, ఈ ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో అందరూ కూడా ఎంప్లాయీస్ కానీ, అన్ని పార్టీలు, ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్న పార్టీలు కానీ, లేదా వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రి గారు కానీ, అక్కడ ఉన్న ఎంపీలు కానీ, వైఎస్ఆర్ పార్టీ ఎంపీలు కానీ, ఢిల్లీలో కానీ లేకపోతే వైజాగ్లో కానీ దాని మీద ఒక ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని పోరాటం జరిగింది. ఆ రోజు ఈ పోరాటం జరగడం వలన ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ కానీ లేకపోతే ఒక మన కూటమి ప్రభుత్వం ఈరోజు దానికి అనుగుణంగా ఈరోజు పనిచేస్తూ ఈ ప్యాకేజీని ఏదో వాళ్ళు కూటమి ప్రభుత్వం ఉండడం వల్ల సెంట్రల్ గవర్నమెంట్ ప్రకటించడం జరిగింది. ఏదైతే ఈ ప్రకటన వరకే వీళ్ళు చేయకుండా, అది ఒకటి ఫస్ట్ బాధ్యత ఏంటి బీజేపీది కానీ, తెలుగుదేశం కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, ఆ ప్రకటన ఏదైతే వచ్చిందో దాన్ని మంచిగా ఉపయోగించుకోవడం ఒకటి మేము డిమాండ్ చేస్తున్నాం. రెండవది ఏంటంటే ప్రైవేటీకరణ జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వానికి ఉంది. అంతేకాకుండా ఏవైతే వీళ్ళు ఎంతవరకు మనం సంతోషించాల్సిన విషయం ఏంటంటే, ప్యాకేజ్ మనకి స్పెషల్ ప్యాకేజ్, అప్పుడు కూడా స్పెషల్ ప్యాకేజ్ ఇచ్చారు. స్పెషల్ ప్యాకేజ్ ఇచ్చి మనకేమో పక్కకు పెట్టారు ఆ రోజు కూడాను బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత. అలా కాకుండా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇది మనకి విశాఖ ఉద్యమంలో ఎవరైతే అందరూ పార్టిసిపేషన్ చేశారో ఇది మన ఆంధ్రప్రదేశ్కి గర్వకారణమైన విషయం కాబట్టి మనం జాగ్రత్తగా వీళ్ళు కూటమి ప్రభుత్వం దీన్ని హోల్డ్ చేసి జాగ్రత్తగా ప్రైవేటీకరణ జరగకుండా ఈ ప్యాకేజీని కూడా వీళ్ళ తాలూకా ఏవైతే పథకాలు ఉన్నాయో వాటికి ఉపయోగించుకోకుండా దాన్ని పూర్తిగా డెవలప్ చేసి ఈరోజు ఆంధ్రప్రదేశ్కి ఒక గర్వకారణంగా ఉండాలని అయితే మేమైతే కోరుకుంటున్నాం. ఒకవేళ డెవలప్మెంట్ కూడా చేయడం ఎవరు కూడా కాదనరు, కానీ డెవలప్మెంట్ చేయాల్సిన బాధ్యత ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వంకి ఉంది. అలాగే కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా వెళ్తారని మేమైతే కోరుకుంటున్నామండి.
కానీ మధుబాబు గారు, గతంలోనే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కేంద్రంపై ఒత్తిడి తెచ్చుంటే ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు. అసెంబ్లీలో తీర్మానం చేశారు, కానీ అఖిలపక్షాన్ని పిలవలేదు. గతంలోనే ఈ స్థాయిలో ఒత్తిడి చేస్తే అప్పుడే ఖచ్చితంగా విశాఖ Steel Plant ప్రైవేటీకరణ అప్పుడే ఆగుండేదనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది.
ఒత్తిడి ఎప్పుడు కూడా ప్రభుత్వాలు ఒత్తిడి తీసుకునే వస్తాయి. ఆ రోజు కూడా 19 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి గారు తీవ్రమైన ఒత్తిడి తీసుకొచ్చారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కానీ మోడీ గారు కానీ మంచి సత్సంబంధాలే ఉన్నాయి. కానీ ఈరోజు వారికి ఈరోజు గ్రీన్ సిగ్నల్ ఇచ్చి ఈ ప్యాకేజ్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు ఇవ్వలేకపోయారు, ఈ రోజు ఇచ్చారు. ఏదైనా ఇప్పుడు వెంటనే ఇమీడియట్ గా ఇవ్వడానికి ఛాన్స్ ఉండదు. వాళ్ళ అనుకూలత చూసుకొని ఇప్పుడు ఇవ్వడం జరిగింది బీజేపీకి. ఎందుకంటే బీజేపీకి కూడా రాష్ట్రంలో కొన్ని సీట్లు వచ్చాయి, టైఅప్తో ఉంది. ఆంధ్రప్రదేశ్కి మేలు చేయకపోతే వాళ్ళకు కూడా ఇబ్బందికర పరిస్థితులు వస్తాయి. ఏదైనా ప్యాకేజెస్ ప్రకటించాల్సిన అవసరం ఉంది కాబట్టి వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తూ ప్రకటించారు.
కానీ ముఖ్యంగా విశాఖ ఉక్కు విషయంలో కార్మికులు గతంలో చాలా అసంతృప్తిగా ఉండేవారు. అందుకే వైసీపీకి ఉత్తరాంధ్ర 2 సీట్లకే పరిమితం చేశారనే విమర్శల్లో వాస్తవం లేదంటారా మరి?
అది అసలు విశాఖ కానీ లేకపోతే ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ కాన్సెప్ట్ కాదే కాదండి. ఓవరాల్ గా వచ్చిన ఇదే ఇబ్బంది జరిగింది తప్ప కేవలం విశాఖ ఉక్కు వలన జరిగిందని మనం చెప్పలేము. ఓవరాల్ గా జరిగింది. విశాఖ ఉక్కు మీద మాత్రం వైఎస్ఆర్ పార్టీ పోరాటం చేసింది.